ఒక పల్లెటూరిలో అందమైన ప్రకృతి మధ్యలో గంగమ్మ అనే చిన్న పాప ఉండేది. ఆమె బంగారు గుండె కలిగిన చిన్నారి. అందరితో స్నేహంగా ఉండి ఆపదలో ఉన్నవారిని ఆదుకునేది. ఆమెకు ఒక ప్రత్యేకత ఉంది, ధైర్యం మరియు తెలివితేటలతో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించే తత్వం. ఒకరోజు పల్లెటూరిలో పండగ మూడులో గ్రామస్తులందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఊరికి దగ్గర్లోని అడవిలో భయంకరమైన చిరుత కనిపించిందని వార్త వచ్చింది. పిల్లలు, చిరుత అడవిలో ఉందని విన్నారా? బయటికి వెళ్ళకండి అని పెద్దలంతా హెచ్చరించారు. కాని గంగమ్మకు వింతగా అనిపించింది. అడవిలో చిరుత ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. మన ఊరిని కాపాడటానికి ఏదైనా చేయాలి అని గంగమ్మ తన స్నేహితులతో చెప్పింది. గంగమ్మ తన స్నేహితులు రాము మరియు మల్లితో కలిసి చిరుతను కనుగొనే ప్రయత్నం చేయాలని నిర్ణయించింది. మనం జాగ్రత్తగా వెళ్తే చిరుత ఏమీ చేయదు. మొదట దాని గురించి తెలుసుకోవాలి అని గంగమ్మ ధైర్యంగా చెప్పింది. ముగ్గురూ జాగ్రత్తగా అడవిలోకి వెళ్లారు. ఆ అడవి ఆహ్లాదకరంగా ఉంది. పూలు, పక్షులు మరియు చిన్న జంతువులతో అలరారుతున్న ప్రకృతిని చూసి ముగ్గురు ఆశ్చర్యపోయారు. గడచిన కొంతసేపటికి చిరుత గంగమ్మ ఎదుట కనిపించింది. అది తన ఆఖరి మెరుపును చూపించేలా కనిపించింది. ఎవరు మీరు? నా ప్రాంతానికి ఎందుకు వచ్చారు? అని చిరుత గుర్రుగా అడిగింది. గంగమ్మ ఒక్క క్షణం కూడా వెనుకాడకుండా ధైర్యంగా చిరుతతో మాట్లాడింది. ఈ ఊరిని ఎందుకు భయపెడుతున్నావు? నీకు ఏదైనా సమస్య ఉంటే నీకు సహాయం చేయగలం అని గంగమ్మ ప్రశాంతంగా చెప్పింది. చిరుత ఆశ్చర్యపోయింది. నాకు ఆహారం దొరకట్లేదు. నేను కేవలం ఆకలితోనే ఇక్కడికి వచ్చాను. నేను భయంకరంగా ఉండడం కాదు అని చిరుత అంగీకరించింది. గంగమ్మ చిరుతకు సహాయం చేయాలని సంకల్పించింది. నువ్వు ఊరిని భయపెట్టకుండా ఉంటే మేము నీకు ఆహారం కల్పిస్తాం. నీకు కూడా సంతోషకరమైన జీవితం లభిస్తుంది అని గంగమ్మ హామీ ఇచ్చింది. చిరుత ఆ ప్రతిపాదనను అంగీకరించింది. గంగమ్మ, రాము మరియు మల్లి గ్రామానికి తిరిగి వచ్చి పెద్దలకు చిరుత గురించి వివరించారు. చిరుత ఆకలితోనే ఇక్కడికి వచ్చింది. మనం దానికి సహాయం చేయవచ్చు. దానికి ఆహారం ఇస్తే అది మన ఊరిని భయపెట్టదు అని గంగమ్మ చెప్పింది. గ్రామస్తులు మొదట భయపడ్డారు. కాని గంగమ్మ ధైర్యం మరియు తెలివితేటలను చూసి ఆకర్షితులయ్యారు. వారు చిరుత కోసం ఆహారం సమకూర్చారు. చిరుత ఆహారం తీసుకుని హాయిగా అడవికి తిరిగి వెళ్ళింది. మీరు నాకు జీవనోపాధి కల్పించారు. ఇకపై మీ ఊరిని భయపెట్టను అని చిరుత హామీ ఇచ్చింది. గంగమ్మ ధైర్యం మరియు తెలివితేటలతో ఊరిని కాపాడింది.
పండగ మరింత ఆనందకరంగా మారింది. గంగమ్మ మాటలు మనకు గొప్ప పాఠం చెప్పాయి. ధైర్యం, తెలివితేటలు ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు అని పెద్దలు అభినందించారు.